హాయ్, హలో, నమస్తే, welcome to channel S R car Bazaar. నేను మీ లోకేష్ అండి. మరో కొత్త వెహికల్ తోటి మేము ముందుకు రావడం జరిగింది. రెండు వేల పదిహేను Swift Dzire ZDi అండి. పుష్ బటన్ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ వేసి ఉంటుంది, టోటల్ ఒరిజినల్ పెయింట్ తోటి ఉంటుంది, షోరూమ్ కండిషన్ ఉంటుంది, ninety five thousand showroom track ఉంటుంది. స్టెప్ని అయితే వరకు అన్యూజ్డ్ ఉంది, సింగిల్ ఓనర్, రెండు కీస్ ఉంటాయి. సో టోటల్ వ్యూ చూపిస్తాను, ఒకసారి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. నేను మీ లోకేష్ అండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను Swift ZDi అండి. టోటల్ ఒరిజినల్, ఎక్కడ పెయింట్ కానీ ఏది కానీ ఏది లేదండి. చిన్న చిన్న ఈ సొట్టలు మాత్రం ఉన్నాయి. మీకు టైర్లు కూడా బ్రహ్మాండమైన బాగున్నాయి, ఏ ఇబ్బంది లేదు. మీకు సైడ్ వ్యూ చూసుకోండి, ఏ పార్ట్ కూడా పెయింట్ కాలేదు, ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. ఈ టైర్స్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అండి, top end model. Push button ఉంటుంది చూడండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి మీకు. ఇక్కడ ఇక్కడ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. రీడింగ్ వచ్చేసి తొంభై ఐదు వేలు కిలోమీటర్ అయితే ఉంది. Hundred percent original vehicle. మేము ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, టోటల్ ఒరిజినల్ ఉంటుంది బండి అంతా. మీకు ఈ కవర్స్ కానీ ఏవి కానీ ఏవి కానీ తీయలేదు. బండి చాలా మంచిగా మెయింటైన్ చేసిండ్రు. టోటల్ పర్ఫెక్ట్ కండిషన్ ఉంటుంది బండి కూడా, ఎక్కడ రస్ట్ కానీ ఏది కానీ ఏది లేదు. హైదరాబాద్ బండ్లు హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటాయి మీకు. ఆల్ వర్కింగ్ కండిషన్లో ఉంటాయి, ఏ పార్ట్ కానీ ఏది కానీ చేంజ్ కాలేదు. చూసుకోండి, అలాయ్ వీల్స్ ఉంటాయి మీకు. టైర్లు కానీ ఏదైనా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుంది బండి వచ్చేసి. బండి నెంబర్ కూడా five seven eight nine seven eight nine వస్తాయి లాస్ట్కి. చాలా బాగుంది చూడండి బండి అయితే, టోటల్ ఒరిజినల్. మీకు స్టెప్ని అన్యూజ్డ్, కొత్త కొత్త టైర్ ఎట్లుంటుందో అట్లే ఉన్నది. బ్యాక్ వ్యూ చూసుకోండి, ఏ పార్ట్ కానీ ఎక్కడ రస్ట్ కానీ ఏది కానీ ఏది లేదు. టోటల్ ఒరిజినల్ ఉంటుంది వెహికల్ వచ్చేసి, టోటల్ పర్ఫెక్ట్ ఉంటుంది చూడండి. ఇక్కడ చూసుకోండి, టోటల్ జెడ్డీ కాబట్టి చాలా బాగుంటుంది. కవర్స్ కానీ ఏవి కానీ ఏది కూడా చేంజ్ చేయలేదు, చాలా మంచిగా వాడిండు వెహికల్.
ఏ డోర్ కానీ ఎక్కడ కానీ ఏది కానీ రస్టింగ్ కానీ ఏది కానీ ఏది లేదు. మీకు ఇంటీరియర్ చూసుకోండి ఎంత నీట్గా మెయింటైన్ చేసిండో. సీట్స్ కానీ ఏదైనా కానీ ఏదైనా చాలా బాగున్నాయి. వెహికల్ వచ్చేసి టోటల్ షోరూమ్లో ఎట్లా ఉంటుందో అట్లే ఉన్నది బండి. ఏ పార్ట్ కూడా పెయింట్ కాలేదు, ఏది కాలేదు, పర్ఫెక్ట్గా ఉంటుంది కండిషన్. ఒక్కసారి అయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఒకసారి చెక్ చేసుకోండి వెహికల్. ఈవినింగ్ కాబట్టి కొంచెం నీడ అది పడుతున్నట్టుంది. బండి కూడా మంచి రేజింగ్ నెంబర్ ఉంది, five seven eight nine. Complete full లెంత్లో వెహికల్ అయితే మొత్తం చూశారు కదా. రెండు వేల పదిహేను Swift Dzire Z D I, two thousand fifteen Swift Dzire Z D I plus అండి. పుష్ బటన్ ఉంటుంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్స్ ఉంటుంది, టోటల్ ఫుల్లీ లోడెడ్. స్టెప్ని కూడా అన్యూజ్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, టైర్లు కానీ ఏ ప- ఏ విధంగా చూసుకున్నా మీకు ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ ఏ రకంగా చూసుకున్నా షోరూమ్ కండిషన్లో ఉంటుంది. వైట్ కలర్ వెహికల్, మీకు నెంబర్ కూడా రేజింగ్ నెంబర్ ఉంది. టోటల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుంది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి అయితే ఐదు లక్షల ఎనభై వేలు, five lakhs eighty thousand rupees అయితే మీకు కోట్ చేస్తున్నాము. ఎవరికైనా కావాల్సి ఉంటే నా యొక్క మొబైల్ నెంబర్ కాల్ చేయండి, nine zero six three eight zero one three four అండి. ఈ వెహికల్ వచ్చేసి కరీంనగర్లో అవైలబుల్ ఉంటుంది. మన ఎస్ఆర్ కార్స్ బజార్లో అయితే అప్లోడ్ అవుతుంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. SR Cars Bazaar కరీంనగర్ అని ఉంటుంది. మీకు ఇన్స్టాలో కూడా SR Cars Bazar కరీంనగర్ ఉంటుంది. ఈ రెండు ఛానల్ ఫాలో కావండి, షేర్ చేయండి. పర్ఫెక్ట్గా ఏ బండి ఉన్నా తక్కువ ధరలు మీకు నచ్చిన ప్రైజులు ఇస్తాము. మన దగ్గర వచ్చేసి వ్యాగనార్లు ఉన్నాయి, ఇంకా డిజైర్లు ఉన్నాయి, ఎర్టిగా ఉంది, హోండా సిటీ రెండు వేల పద్నాలుగు ఉన్నది, వ్యాగనార్ వచ్చి రెండు ఉన్నాయి, టూ టెన్ లెవెన్ ఉన్నది, ఫిఫ్టీన్ వెహికల్ ఉన్నది, రెండు బండ్లు ఉన్నాయి. ఈ వెహికల్ ఏది కావాలన్నా నా యొక్క మొబైల్ నెంబర్ కాల్ చేయండి. మీరు కరీంనగర్ వచ్చి రేకుర్తిలో ఇక్కడ సాలనగర్ గ్రౌండ్ అని ఉంటుంది, ఇక్కడికి వచ్చి మీరు కాల్ చేస్తే మీకు పక్కనే మన షాప్ ఉంటుంది. మీకు టోటల్ వెహికల్స్ అన్ని చూపించడం జరుగుతుంది. ఎక్కడన్నా చెక్ చేసుకోవచ్చు మీరు వెహికల్. మీరు మెకానిక్ చేసుకొని షోరూంలో చేసుకోండి, ఎక్కడన్నా చేసుకోండి. పర్ఫెక్ట్ వెహికల్స్ మాత్రం మేము అమ్ముతాం. పర్ఫెక్ట్ పేపర్ వర్క్ కానీ ఏదైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. There is no issue. Rate ఒకటి మీరు వచ్చి బండి చూసుకున్న తర్వాత రేట్ మాట్లాడుకోవచ్చు. ఓకేనా? Thank you. జై హింద్.